12,000, 12,500, 13,000, 13,000, 13,000, 13,000, 13,000, 13,100, 131, 32, ఏమండి, 35, 36, 13,600 రూపాయలు. 136, 13,600, 600, 600, 650, 650, 750, 750. మీరు నాకు అర్థం కాలే. సరే, 7 రూపాయలు, 7 రూపాయలు చిన్నారు. 137, 13,700 రూపాయలు. 700, 700, 700, 700. ఏది ఇష్టం తింటుగా. 137, 13,700 రూపాయలు. అంటున్నారు. 137, 13,700, 44 బస్తాలు. గోల్డ్ అది బాగుంది. 750, 750, 750, 750, 750, 750, 750, 13,750 రూపాయలు. 750, 750, 750, 750, ఏమండి? 750, 750, 750, 750, తిని 7 44 బస్తాలు.
దాన్ని
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి AC మిర్చి యొక్క జండా పాట చూసుకున్నట్లయితే 13,750 రూపాయలు అయితే పలకడం జరిగింది. మరి రేపు శనివారం, ఆదివారం అయితే వారాంతరపు సెలవులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి శని ఆదివారాలు అయితే. మరి తిరిగి సోమవారం రోజు మిర్చి మార్కెట్ కొనసాగుతుంది. ఆ రోజు కనీసం మరి రేట్ పెరుగుతుందా, తగ్గుతుందా, మరి ఇదే రేటు వస్తుందా అనేది మనం ఆ రోజు వరకు వేచి చూడాల్సిందే. ఆ రోజు రేట్ పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం. మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతు మిత్రులకైతే పంపించండి మన వీడియోని. ప్రతి ఒక్క రైతులు అయితే మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరుగుతున్నటువంటి AC మిర్చి యొక్క రేటు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.